నమస్తే, welcome to K T V. విద్యార్థి యువజన సంఘాలలో కీలక పాత్ర పోషించిన బొజ్జ తిరుమలేష్ సాధారణ ఎన్నికల ముందు సైకిల్ ఎక్కారు. తెలుగునాడు విద్యార్థి విభాగానికి వైఎస్ఆర్ జిల్లా అధ్యక్ష బాధ్యతలలో ఉన్నటువంటి తిరుమలేష్ విద్యార్థి ఉద్యమంతో పాటు పార్టీ వ్యవహారాలలో కూడా చురుకుగా ఉన్న బొజ్జ తిరుమలేష్ ఇవాల్టి మన అతిథి. నా నమస్తే నా, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నానమ్మా.
నా first of all friendly with Uma అనే నా ఈ ప్రోగ్రామ్ చాలా హానెస్ట్గా ఉంటుంది. సో మీరు కూడా ఉన్నది ఉన్నట్టుగా, అంటే మీ పర్సనల్ వైజ్ కానివ్వండి, ప్రొఫెషనల్ వైజ్ కానివ్వండి, ఉన్నది ఉన్నట్టు చెప్తామని అనుకుంటున్నాను. మరి మీరేమంటారు?
ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్లే చెప్తాను, దాంట్లో ఏ దాపరికాలంటూ ఏమి ఉండవు.
Okay ఓకే
ఎందుకంటే మేము రాజకీయాలలో ఉన్నాం కదా, రాజకీయాలలో ఉన్న వాళ్ళకి పర్సనల్ లైఫ్ అంటూ ఏముండదు.
ఓకే
ఏదున్నా వాస్తవాలు బయటికి తెలియాల్సిందే, ఉన్నది ఉన్నట్టు బయటికి చెప్పాల్సిందే.
yes ఓకే
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్కటి ప్రజలకు తెలియాల్సిందే. ఎందుకంటే ప్రజల మధ్యలో ఉంటాం కాబట్టి అట్లే ఇబ్బంది ఏం లేదు.
yes nice.
ఏదున్నా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను.
Okay అన్న, ఓకే అన్న. మరి ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు first of all me family background ఏంటి, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే బేసికల్గా మాది చాలా చిన్న family, but middle class family.
Okay
నేను చదువుకునేది వచ్చేసి ఎంఏ ఇంగ్లీష్ కంప్లీట్ చేశాను.
ఓకే
అదేవిధంగా అడ్వకేట్గా ఎల్ఎల్బి కంప్లీట్ చేసినాను.
ఓ
ఇప్పుడు అడ్వకేట్గా కూడా ఉన్నాను.
ఉన్నారు. మరి అన్న, రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేనటువంటి కుటుంబం నుంచి వచ్చిన మీకు రాజకీయాల పట్ల ఇంట్రెస్ట్ ఎలా కలిగింది? అంటే రాజకీయాల్లోకి రావడానికి ఎవరైనా సపోర్ట్ చేయడం కానీ ఎంకరేజ్ చేయడం కానీ జరిగిందంటారు?
అంటే రాజకీయాలకైతే మీరు అడిగింది వాస్తవమే. మా కుటుంబానికి కానీ, మా ఇంట్లో వాళ్ళకి కానీ, నాకు కానీ రాజకీయాలలోకి రావడానికి ఎటువంటి సంబంధం అనేది లేదు. అదేవిధంగా సపోర్ట్ కూడా లేదు.
ఓకే.
యాదృచ్ఛికంగా నాకు స్టూడెంట్ లైఫ్ నుంచి లీడర్షిప్ అనేది ఒక ప్యాషన్గా ఉంటా ఉంది. ఆ లీడర్షిప్ భాగంగానే ఒక స్టూడెంట్ యూనియన్ లీడర్గా, ఇప్పుడు స్కూల్ డేస్లో స్కూల్లో క్లాస్ పీపుల్ లీడర్గా, ఎస్పీఎల్ అంటారు, స్కూల్ పీపుల్ లీడర్గా, ఈ రకంగా విద్యార్థి దశ నుంచే నాయకత్వ లక్షణాలు రావాలని చెప్పి గాంధీ మహాత్ముడు అంటా ఉన్నారు.
Yes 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 ఓకే.
ఆ రకంగా స్టూడెంట్ యూనియన్ నుంచే నేను రాజకీయాలలోకి ఇట్లా అరంగేట్రం చేసి ఈ రకంగా సర్వైవ్ అవుతాను.
అంటే అన్న, రాజకీయాలకు వచ్చిన తర్వాత చాలా ఒడిదుడుకులు ఉంటాయి కదా, రాజకీయాల్లోకి ఎందుకు అన్నటువంటి విమర్శలు కూడా వస్తూ ఉంటాయి. సో అవన్నీ కూడా మీరు ఫేస్ చేయడం జరిగిందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, పాలిటిక్స్లో ఉండేటోళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు అంటూ ఉంటారు, బయట ఫ్రెండ్స్ అంటూ ఉంటారు, ఇరుగు పొరుగు అంటూ ఉంటారు. ఎందుకు మనకి ఈ రాజకీయాలు, ఎందుకు వీటిలో ఉండడం, ఎందుకు తిరగడం అనేసి అంటూ ఉంటారు. అట్ ఏ టైం ఉండేది కూడా మంచిదే, ఈ రకంగా ఉండాలా, మన వాళ్ళు కూడా ఈ రకంగా షైన్ కావాలని చెప్పి పొగిడే వాళ్ళు ఉంటారు. అవి రెండు అనేది మనము తీసుకోకూడదు. మన యొక్క ఇన్నర్ ఫీలింగ్, మనం ఏం చేయగలుగుతాం, దేంట్లో ఉంటే మనము కరెక్ట్గా ఉంటాం, దేంట్లో ఉంటే మన మనసాక్షికి మనము నీతి నిజాయితీగా ఉంటాము, పది మందికి ఉపయోగపడగలం అనేది వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ అనే ఉంటుంది. దాన్ని దృష్ట్యా ఇప్పుడు నాకు కూడా పాలిటిక్స్లో ఉంటే పది మందికి సేవ చేయొచ్చు, పది మందికి ఉపయోగపడవచ్చు, సమాజంలో నాకంటూ ఏమన్నా చేయగలచ్చు, ఎవరికైనా మార్గదర్శకం కావచ్చు అనే ఉద్దేశంతోనే రాజకీయాలలో కొనసాగుతాను.
మరి అలాగైనా రాష్ట్ర జాతీయ స్థాయి పరంగా మీకు కాంగ్రెస్ ద్వారానే పేరు కానివ్వండి, చాలా పరిచయాలు కానివ్వండి రావడం జరిగింది. కానీ మరి ఇప్పుడు సాధారణ ఎన్నికల టైంలో మీరు సైకిల్ కూడా ఎక్కడం జరిగింది. సో ఎందుకు అలా జరిగిందంటారు?
అంటే కాంగ్రెస్ పార్టీ అనేది నాకు తల్లి లాంటిది కాబట్టి కాంగ్రెస్ పార్టీని అనేది మరవకూడదు.
ఓకే.
ఎందుకంటే ఆ పార్టీలో ఈరోజు తిరుమలేష్ అనేది కొంచెం అంత ఇంత గుర్తింపు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో నేను కొనసాగడానికి కారణం ఏంటంటే బేసికల్గా నాకు ఏ రాజకీయ పార్టీలు ఈ పార్టీ ఈ పార్టీ అనేవి ఏవి తెలియదు. తెలియని దశలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి స్టూడెంట్ యూనియన్ ఎన్ఎస్యుఐ అనేది ఉంది. ఆ స్టూడెంట్ యూనియన్లో ఎలక్టోరల్ పాలిటిక్స్ జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
అంటే ఏ నాయకుడికి అనుసంధానం కాకోకుండా, మీరు అన్నారు ఇందాక, రాజకీయ కుటుంబం కాకోకుండా, డబ్బు బలం కాకోకుండా, ఎవరికైతే స్టూడెంట్స్లో కానీ పబ్లిక్లో కానీ మ్యాన్ పవర్ ఉండి ఒక ఎలక్టోరల్ పాలిటిక్స్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఒకటి అవకాశం ఉండింది.
Yes.
ఆ అవకాశాన్ని నేను యూటిలైజ్ చేసుకొని ఆ రకంగా ఎన్ఎస్యుఐలోనే అంటే రెండు వేల పదిహేడు ఆ టైంలో ఎన్నికల్లో నుంచి నేను రాజకీయాలలో ప్రాతినిధ్యం వహించాను.
Okay, అంటే స్టార్టింగ్ నుంచే మీరు రాజకీయాల్లోకి కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఎంట్రీ ఇవ్వడం జరిగింది.
Hundred percent Congress party student union N S U I నుంచే ఎంట్రీ అయ్యాను. అది కూడా ఎంట్రీ అయింది పార్టీలో పెద్ద నాయకులు డైరెక్ట్ తీసుకొచ్చి నన్ను గుర్తింపు తీసుకొని మనకు పార్టీ పదవి ఇచ్చింది, ఇటువంటివి ఏవి లేవు. మనం దాంట్లో నువ్వు ఎలక్టోరల్ పాలిటిక్స్ నుంచి ఓట్లు వేయించుకొని విద్యార్థి దశ నుంచి ఆ రకంగా రావడం జరిగింది.
ఓకే అన్న, అలాగే మరి మీరు విద్యార్థి సమస్యలపైన కంటే కూడా రాజకీయాల వ్యవహారాల్లోనే ఎక్కువగా మీరు ఫోకస్ చేస్తున్నారు. కార్పొరేషన్లో డివిజన్పై కన్నేమైనా వేశారనుకోవచ్చా?
రాజకీయంలో ఉండేటువంటి ప్రతి ఒక్క నాయకుడికి కొన్ని ఆశలు కోరికలు అనేది ఉంటాయి. డివిజన్ సమస్యలపైన ఎక్కువ కన్నేశారంటా ఉన్నారు. అంటే నేను పది సంవత్సరముల నుంచి ఈ యొక్క పాలిటిక్స్ వ్యవహారాలు చూస్తూ ఉన్నాను, సర్వే అవుతా ఉన్నాను. విద్యార్థి దశ నుంచి స్టూడెంట్ యూనియన్ లీడర్గా, అదేవిధంగా యూత్ లీడర్గా రకరకాలుగా నేను రావడం జరిగింది. విద్యార్థుల సమస్యలపైన ఫైట్ చేసినాను, యూత్ సమస్యలపైన ఫైట్ చేసినాను, ప్రజా సమస్యలపైన కూడా ఫైట్ చేసినాను. బట్ డివిజన్ సమస్యలు అంటే గత ఎన్నికల్లో నాకు నేర్పినటువంటి పాఠాలు అవి. అంటే కడప ఎమ్మెల్యే గారు వెనకమ్మడి తిరిగినప్పుడు ప్రజల యొక్క సమస్యలు వింటా వచ్చినాను. వినేసి వీటిపైన కూడా మనము స్పందించాలా, వీటిపైన కూడా మనము ప్రశ్నించాలా అనే తత్వంతో ఆ రకంగా ప్రజా సమస్యలపైన కూడా ఈరోజు ముందుకు రావడం జరిగింది.
అలాగే నా కడప మేయర్ సురేష్ బాబు ఇంటిపై చెత్త వేసినటువంటి సంఘటన వల్ల ఇప్పుడున్నటువంటి కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డిపై కూడా చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది. మరి ఇదంతా కూడా మీ వల్లనే అనుకోవచ్చు కదా మరి?
మేయర్ గారి ఇంటి మీద చెత్త వేయడం అనేది ఏదో నాకు అయి నేను పర్సనల్గా ఇనిషియల్గా తీసుకొని నాకై నేను పోయి బెయ్యాలా కక్ష కట్టి అట్లా ఏం లేదు. అతని యొక్క బాధ్యతలు అంటే మేయర్గా ఉన్నటువంటి వ్యక్తి కడప నగరంలో పరిశుభ్రంగా ఉంచాలా అనేసి అతని యొక్క బాధ్యతల్ని గుర్తు చేసినాం. అది ఎందుకురా అంటే గతంలో వైసీపీ గవర్నమెంట్లో మీరు చూసుకున్నట్లయితే ప్రతి ఇంటికి చెత్తబండి వెళ్ళి చెత్త కలెక్ట్ చేసుకుంటా చేస్తూ ఉన్నారు.
ఓకే.
అంటే గవర్నమెంట్ మారిన తర్వాత మేయర్లో అతని పనితీరు అనేది తగ్గిపోయింది, అతని బాధ్యతలు అనేది అతను నీరు గారుస్తూ ఉన్నారు, గవర్నమెంట్కి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి అతను వ్యవహరిస్తూ ఉన్నారు. ఆ యొక్క వ్యవహార శైలిని ఖండించేసి అతని బాధ్యతలు అతని గుర్తు చేయాలని చెప్పేసి ఈరోజు మేయర్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి చెత్త తీసుకువెళ్ళి నిరసన చేసి ఈ రకంగా చెత్త కుప్పలన్నీ కడప నగరంలో ఇండ్ల బయట రోడ్ల పక్కన ఉంటా ఉన్నాయి, వీటిని తొలగించేటోళ్ళు లేరని చెప్పి తెలియజేద్దామని చెప్పి అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ కొంచెం స్థానికంగా ఉంటారు కదా ప్రజలు, అందుకొచ్చారు. ఆ జన సమూహంలో ప్రజలు యొక్క ఆవేశానికి వాళ్ళకై వాళ్ళు ఇనిషియల్గా తీసుకొని చెత్త వేశారు ఇంటి మీద.
ఓకే.
అది అట్లా జరిగింది.
అలాగే మేయర్ సురేష్ బాబు కూడా మీ మీద అనేక రకమైనటువంటి ఆరోపణలు చేశారు. ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉంది. టీడీపీ అధికారం నుంచి వెళ్ళిపోయిన తర్వాత వైసీపీకే టార్గెట్ అవుతారు. మరి మీరు అప్పుడేం చేయగలుగుతారన్న?
టార్గెట్ అంటే ఇప్పుడు నేను వ్యక్తిగతంగానూ వాళ్ళ మీద దూషణలో దాడిలో ఈ రకంగా చేస్తే మనము టార్గెట్ అయినామని చెప్పి అనుకోవచ్చు. కానీ ఈ టార్గెట్లు ఇవన్నీ ఆల్రెడీ నేను నా స్టూడెంట్ యూనియన్ లీడర్షిప్లోనే నేను చూసినాను. ఆల్రెడీ మా ఇంటి మీద టూ థౌజండ్ నైన్టీన్ ఆ టైంలో, ఎయిటీన్ నైన్టీన్ ఆ టైంలో దాడి జరిగింది. ఆ దాడి కంటే ఈ అప్పటికే నేను టార్గెట్ లిస్ట్లో ఉన్నాను వైసీపీ వాళ్ళకి. ఆ టైంలోనే కొంచెము సేఫ్ జోన్లోకి వచ్చేసి మళ్ళీ ఫ్యామిలీ సపోర్ట్తో, మా ఫ్రెండ్స్ సపోర్ట్తో ఇప్పుడు చూసుకునేటువంటి political parties C P M, C P I, Congress party, Telugu Desam party, అప్పట్లోనే అన్ని పార్టీలు నాకు సపోర్ట్గా నిలిచారు.
Okay.
ఆ టైంలో నేను కొంచెం సర్వైవ్ అయినాను. అప్పుడు దాదాపు పద్నాలుగు మంది మీద ఎఫ్ఐఆర్ కేసు కట్టి రిమాండ్ కూడా పంపించాం వాళ్ళని.
ఓ
అట్లా మా ఇంటి పైన అంత దాడి జరిగింది. ఆ టైంలో నేను భయపడలేదు. అప్పట్లో నేను టార్గెట్ చేసినప్పుడే నేను భయపడలేదు. అట్లా టార్గెట్లు గిరిగెట్లు భయపడితే మనం రాజకీయాలలో సర్వే కాలేము.
ఓకే. అయ్యే పని కాదంటారా? ఓకే.
ఇప్పుడు మనం ఒకరికి ధైర్యం చెప్పాల్సింది పోనిచ్చి వాళ్ళు టార్గెట్ చేసినారని చెప్పి మనమే భయపడితే మనకు ఇంకా నువ్వు రాజకీయంలో ఉండేదానికంటే పోయి ఇంట్లో కూర్చొని ఏదన్నా, ఇప్పుడు నా ప్రొఫెషన్ అడ్వకేట్గానో ఏదైనా బిజినెస్ ఏదైనా చేసుకుంటే మంచిదనేది నా పర్సనల్ అభిప్రాయం.
మనమే భయపడిపోతే. ఓకే. అలాగే కడప కార్పొరేషన్లో మేయర్ వర్సెస్ ఎమ్మెల్యే రగడ ఎందుకోసం అంటారు? అంటే కుర్చీ కోసమా, పట్టు కోసమా, లేకపోతే పంతం కోసమా?
కడప కార్పొరేషన్లో రగడ అంటే గతంలో వైసీపీ నాయకులు తానా అంటే తందాన అనేటోళ్ళందరూ ఉన్నారు.
ఓకే.
ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్సీలైనా, మినిస్టర్లైనా, మేయర్ అయినా, కార్పొరేటర్లైనా ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆదేశిస్తే అది జరుగుతూ ఉంది. ఇక్కడ వీళ్ళు ఏది ఆదేశిస్తే కార్పొరేటర్లు ఆ రకంగా చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇంత డబ్బు అంటే ఇంత డబ్బు, ఇంత డబ్బు అంటే ఇంత డబ్బు అని చెప్పి డ్రా చేసుకోవడము, వాళ్ళ వర్కులు చేసుకోవడము, వాళ్ళ పనులు చేసుకుంటా ఉన్నారు. వీళ్ళందరి మధ్యలోకి ఒక శక్తిలాగా మాధవిరెడ్డి గారు వచ్చారు. వీళ్ళు చేసేటువంటి అవినీతి బాగోతాలు, అవినీతి ఆక్రమణలు, ఈ దౌర్జన్యంగా చేస్తూ ఉన్నటువంటి వసూలు రాబడులు, వీటన్నిటికీ వ్యతిరేకంగా గలం విప్పుతా ఉన్నారు. ఈమె రావడంతో వీళ్ళందరూ భయపడేసి ఈరోజు యుద్ధ వాతావరణం టైప్లో వాళ్ళకే వాళ్ళు వైసీపీ వాళ్ళే క్రియేట్ చేసుకున్నారు.
అంటే ఫస్ట్ సార్ అంటే ఏదో జరిగింది అనుకోవచ్చు, సెకండ్ టైం కూడా మళ్ళీ రగడ అవ్వడం, ఈ విధంగా ఇష్యూ పెరిగిపోవడం, ఇదంతా ఎందుకంటారన్న అసలు?
అంటే మీరు వాస్తవం గమనించినట్టయితే గతంలో మేయర్ సురేష్ బాబు గారు అంటా ఉన్నారు, నాకు యొక్క హక్కుల మేరకు, నా యొక్క పరిధి మేరకు నేను ఏమైనా చేయగలుగుతాను, నాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని నాకు కంట్రోల్, మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం మేయర్ గారి యొక్క.
ఓకే.
కాబట్టి మేమేమంటున్నామంటే గత పది సంవత్సరముల నుంచి గత ఐదేళ్లలో ఆయనే మేయర్గా ఉన్నారు. ఆ టైంలో కూడా వాళ్ళకు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు.
ఓకే.
వాళ్ళని మేయర్ గారు ఆయన పక్కనే కుర్చీ వేసి కూర్చోపెట్టేసుకొని ఏ రకంగా గౌరవించారో ఇప్పుడున్నటువంటి శాసనసభ్యురాలు మాధవిరెడ్డి గారు మేడం కూడా ఏదో వీళ్ళలాగా ఏకగ్రీవాలు అయ్యి, ఆ మేయర్ సురేష్ బాబు కార్పొరేటర్ లాగా ఏకగ్రీవాలు అయ్యి మేడం గారు ఏం రాలేదు. ప్రజాక్షేత్రము నిలబడి గట్టిగా ఫైట్ చేసి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా వచ్చారు.
ఓకే.
ఆమెను కూడా గౌరవించాలని చెప్పేసి ఆమెను గెలిపించుకునే మా నాయకత్వం అంటే మా లీడర్షిప్లో మాలో కూడా ఉంటుంది కదా, మా శాసనసభ్యురాలని కూడా మా మేడంని కూడా గౌరవించాలి, ఆ రకంగానే కుర్చీలో కూర్చోబెట్టాలనేది ఉంటుంది కదా.
ఉంటుంది ఎవరికైనా ఉంటుందా?
ఆ ఆశతో మేము మాకు కూడా అదే స్థానంలో కూర్చోబెట్టాలని చెప్పి అడగడం జరిగింది. దానికి వాళ్ళు ఒక మహిళని అవమానపరుస్తూ ఈరోజు రెండు దఫాలుగా రెండు సార్లుగా కుర్చీ వేయకోకుండా కింద వేయడం అనేది ప్రజా తీర్పును అవమానించినట్టే, ఆ రకంగా మేము భావిస్తాం.
ఎస్, ఎగ్జాక్ట్. ఓకే. అలాగే నా రాజకీయాలలో ఇప్పుడు డబ్బు పాత్ర చాలా పెరిగిపోయింది. అంటే రాజకీయాల్లో రాణించాలంటే డబ్బు చాలా అవసరం. మరి ఇప్పుడు మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందనుకోవచ్చు?
అంటే రాజకీయాలలో రాణించాలనే డబ్బు అవసరం అంటే తిరుమలేష్ ఈరోజు ఈ రకంగా ఈ పొజిషన్లో ఉండే వ్యక్తి కాదు.
ఓకే. అంటే పాలిటిక్స్ అంటే ఎక్కువ డబ్బు కోసం ఆశించో లేకపోతే డబ్బు అంతా ఖర్చు పెట్టి ఒక నెంబర్ వన్ లీడర్గా నిల్చోవాలని అనుకునే కదా వస్తారు రాజకీయాల్లోకి. సో ఆ విధంగా మీరు ఏమైనా అనుకుంటున్నారా?
అంటే మీరు ఫస్ట్ అడిగినారు ఫ్యామిలీ బలమన్నా ఆర్థిక బలమన్నా ఈ రకంగా ఏదో ఒకటి ఉంటేనే రాజకీయంలోకి రాగలుగుతారు, గెటాన్ అవుతారు, ఆ దిశగా అడుగులు వేస్తారనేసి. నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా చూసుకున్నట్లయితే అది ఇంకా నాకు ఫేస్ కాలేదు. డబ్బు అనేది ఇంపార్టెంటు, డబ్బు అనేది ప్రియారిటీ అనేది నాకు ఇంకా అవి కనపరావడం లేదు.
అలాగే అన్న, డబ్బు కోసం మీరు బెదిరిస్తారని, విద్యార్థి ఉద్యమంలో చాలా డబ్బులు వసూలు చేస్తారని, సో ఈ విధమైనటువంటి ఆరోపణలన్నీ కూడా మీ మీద ఉన్నాయంటారు, అవి నిజం కావంటారా?
ఇప్పుడు ఆరోపణలు అనేది రకరకాలుగా వస్తూ ఉంటాయి.
ఓకే.
అట్లా బెదిరించినారు, అట్లా ఇది చేసినారు అని చెప్పి ఎక్కడన్నా ఒకటన్నా ప్రూఫ్ అయితే నేను ఈ రాజకీయాలను వదిలేస్తా, పక్కకు తప్పుకుంటా.
ఓకే.
బెదిరింపు ధోరణి అనేది ఎక్కడ ఉండదు. బెదిరింపు ధోరణి నేను ఉన్నానంటే ఖచ్చితంగా నేను ఏదైనా మాట్లాడినా ఏదైనా చేసినా కూడా దాన్ని ప్రెస్ వాళ్ళకి అప్డేట్ చేస్తాము, ఆ రకంగా ఉద్యమం చేస్తాం.
ఓకే.
ఆ రకంగా అయితే ఇప్పుడు మీరు చూసుకున్నారు చాలా ఉద్యమాలలో, విద్యార్థి ఉద్యమాలలోనే అంటే విద్యార్థులు చనిపోయింటే ప్రశ్నించి జైలుకు పోయిన సంఘటనలు కూడా నా మీద ఉన్నాయి. అంటే ఆ టైంలో కాంప్రమైజ్ కామని చెప్పి వచ్చారు, కాంప్రమైజ్ కాలేదు, గట్టి నిలబడి జైల్లో కూడా పోయినాము. అట్లా ఏం లేదు, అవి బయట నుంచి వచ్చేటువంటి పుకార్లు మాత్రమే, ఆ రకంగా ఏమి ఉండదు.
అలాగే బొజ్జ తిరుమలేష్ బెదిరిస్తారనే టాక్, మరి భయపెట్టడానికి మీరంతా గిట్టని వారు మీ ఇలాంటి ప్రచారం చేస్తున్నారు అనుకోవచ్చు.
గిట్టని వారు ఈ రకంగా చేసేటువంటి ప్రచారమే. నేను అడ్వకేట్గా ఒక ప్రొఫెషన్లో ఉన్నాను, అట్లా భయపడిచ్చి బెదిరించి చేయాల్సినంత కర్మ నాలో లేదు.
ఓకే.
ఆ రకంగా నేను చేయాలని ఉంటే ఈ రకంగా ఉండే వ్యక్తిని కాదు. మీరు చూడొచ్చు, ఎక్కడికైనా కూడా నేను కడపలో కానీ ఎక్కడైనా కానీ సింగిల్గానే తిరుగుతూ ఉంటాను, సింగిల్గానే వెళ్తూ ఉంటాను, సింగిల్గానే వస్తూ ఉంటాను. అట్లా ఇదేం లేదు. ఇవన్నీ ఇప్పుడు నాపై అవాస్తవం అని ప్రజలందరికీ తెలుసు, ఆ ప్రజలకు కూడా ప్రూఫ్ అవుతుంది.
అంటే ఇవన్నీ అవాస్తవం అని అనుకోవచ్చు.
ఈ రకంగా అట్లా ఏముండదు.
ఓకే ఓకే. అలాగేనా కడప నియోజకవర్గంలో అభివృద్ధి బాటలో నడుస్తున్నారు ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు. అంటే ఆవిడ పనితీరు ఎలా ఉందన్న ఇప్పుడు మరి?
హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్గా ఉంది. ఇంకా మేము అనుకునే దానికంటే ఎక్స్పెక్టేషన్స్ కంటే డబల్గా మేడం గారు పనిచేస్తూ ఉన్నారు ఈరోజు.
ప్రజ ప్రజల నుంచి స్పందన ఎలా వస్తుంది?
ప్రజల నుంచి ఇప్పుడు వాస్తవంగా ఆమె యొక్క పనితీరు, ఆమె యొక్క అభివృద్ధి పట్ల నిబద్ధత గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి సామాన్యమైన ప్రజలను అడిగితే చెప్తారు. అంతేగాని టీ బంకుల దగ్గర, టీ అంగళ్ళ దగ్గర కొంతమంది కూర్చొని వాళ్ళు ఇట్ట వీళ్ళు ఇట్ట అని మాట్లాడుకుంటూ ఉంటారు, చెల్లని మాటలన్నీ. వాళ్ళైతే ఖచ్చితంగా ఆమెను వ్యతిరేకిస్తారు. ఎందుకంటే వాళ్ళు అనుకున్నట్టు ఆమె ఉండదు. ఎందుకంటే వాళ్ళలాగా మా మాటలు చెప్పడము, ఇప్పుడు ఈవెన్ మేమైనా సరే ఏదైనా ఫలానా వ్యక్తికి మేడం ఈ పని చేయాలని చెప్పి రికమెండ్ చేసినామన్నా మేడము అంత ఈజీగా యాక్సెప్ట్ చేయదు. బట్ ఆమెకై ఆమె పర్సనల్గా ఎంక్వైరీ చేపించేసుకొని ఎస్ ఇతనికి చేయగలం, ఇతనికి నీతి ఉంది, నిజాయితీ ఉంది, నిజాయితీగా వెళ్ళి అడుగుతున్నారు, రియల్గా వీళ్ళు బెనిఫిషియర్స్ అని చెప్పి మేడం కనుక్కొని ఒకటికి పదిసార్లు వాళ్ళకు హెల్ప్ఫుల్గా అవుతుంది. అంతేగాని ఈ యొక్క రికమెండేషన్స్ చెప్తే చేసే రకం మేడంలో కనపడలేదు. కానీ ఆమె దగ్గరికి అంత ధైర్యంగా మేము పోయి అడగలేము.
ఓకే. అలాగే ప్రతి బేస్తవారం కూడా ప్రజా సమస్యల పరిష్కారం మీద కూడా ఒక ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ప్రజలు వస్తున్నారన్న మేడం ఇంటి దగ్గరికి?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు చూసుకున్నట్లయితే గ్రీవెన్స్ అనేసి మేడం పెట్టుంటారు. గతంలో గ్రీవెన్స్ ఎమ్మెల్యేల దగ్గరికి వాళ్ళ దగ్గరికి పోవాలంటే ఎమ్మెల్యే గారి చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషుల ద్వారానో లేకపోతే లోకల్ లీడర్స్ ద్వారానో వెళ్ళేటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఈరోజు కడప నగరంలో చూసుకున్నట్టయితే ఎప్పుడు ఎమ్మెల్యే గారి ఇంటి తలుపులు తెరుచుకొని ఉంటాయి. ఏ సమయమైనా వెళ్ళి మేడం గారు అక్కడ అందుబాటులో ఉంటే మాట్లాడుకునే మాట్లాడేదానికి, సమస్య చెప్పుకునేదానికి ఆమె అవైలబుల్లోనే ఉంటుంది.
ఓకే.
గురువారం అనేది స్పెసిఫిక్గా ఆ టైం డ్యూరేషన్లో కేవలం ప్రజా ఫిర్యాదులు తీసుకునేదానికి మేడం గారు అక్కడ కూర్చో ఉంటారు. ఏ నాయకుడి ఎవరి ప్రలోభాలకు ఏమిది కాదు, డైరెక్ట్గా స్వేచ్ఛాయుతంగా కడప నగరంలో ఉండేటువంటి ప్రజలు ఎవరైనా సరే వెళ్ళి వాళ్ళకు ఉండేటువంటి సమస్యలు ఎగ్జిబిట్ చేసుకోవచ్చు. వాస్తవాలు ఏమన్నా ఖచ్చితంగా ఇలా చేయాలంటే మేడం గారు స్పాట్లోనే అక్కడికక్కడనే నిర్ణయం తీసుకొని సంబంధిత అధికారులతో మాట్లాడడము, పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడడము, ఎంఆర్ఓ ఆఫీస్తో మాట్లాడడము, స్పాంటేనియస్గా పని అయితే జరిగిపోతా ఉంది.
ఓకే. అలాగే నా యోగి వేమన విశ్వవిద్యాలయం అలాగే ఇడుపులపాయ త్రిపుల్ ఐటీలో కూడా నాణ్యమైనటువంటి విద్య కోసం ప్రభుత్వానికి మీరు ఎటువంటి సలహాలు ఇస్తారు?
గత ఐదు సంవత్సరాల వైసీపీ గవర్నమెంట్ యొక్క రూలింగ్లో
ఓకే.
విద్యా వ్యవస్థ అనేది భ్రష్టు పట్టిపోయింది. యూనివర్సిటీల్ని వాళ్ళ పార్టీల కార్యాలయాలుగా ఈ యొక్క వైసీపీ నాయకులు వాడుకున్నారు. యూనివర్సిటీల్లో నాణ్యతమైన విద్య కంటే వైసీపీ నాయకుల యొక్క కార్యక్రమాలు, వైసీపీ నాయకుల యొక్క ప్రపోజల్స్ ప్రాతినిధ్యం ఎక్కువ యూనివర్సిటీలో కనబడతా ఉంది.
ఓకే.
ఇప్పుడు ప్రజాప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన ఒక ఆరు మాసాల్లో చూసుకునే ఆరు నెలల్లో అయితే కొంచెం ప్రక్షాళన అనేది జరుగుతూ ఉండింది. ఇంకా కొంచెం వైసీపీకి అనుకూలమైన వ్యక్తులే అక్కడ వ్యవహరిస్తూ ఉన్నారు. వాటిపైన కూడా మేము మా యొక్క అధిష్టానానికి కూడా నివేదిక పంపడం జరిగింది. త్వరలో ఇంకా కొంచెం ఒకటేసారి మార్పు అనేది కాదు కదా, నిదానంగా one by one step by step చర్యలు అనేది ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే. అలాగే నా చివరిగా ఒక ప్రశ్న, ఫైనల్గా మీ రాజకీయ లక్ష్యం ఏంటి? అందుకు అనుగుణంగా మీరు చేసుకున్నటువంటి ప్లాన్ ప్రకారం పనిచేస్తున్నారు అనుకోవచ్చా?
నేను ఏమనుకుంటున్నానో అది చేస్తూ ఉన్నాను. రాజకీయ లక్ష్యం అంటే మీరు ఇందాక అన్నట్లు కార్పొరేషన్లో ఏమన్నా కార్పొరేట్ టికెట్ అవకాశం ఇస్తే పార్టీ ఖచ్చితంగా కార్పొరేటర్గా కంటెస్ట్ చేయాలని ఆశ అయితే ఉంది. గతంలో కూడా కంటెస్ట్ చేశాను కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీలో.
ఓకే.
అప్పుడు ఎన్నో ప్రలోభాలు, ఎన్నో బెదిరింపులు వచ్చినప్పటికీ మా లోకల్ డివిజన్లో వైసీపీ అభ్యర్థి నేనే పోటీ పడినాను.
ఓకే.
అంటే టీడీపీ వాళ్ళు కూడా అప్పుడు పోటీ చేయకుండా విత్డ్రా అయినటువంటి పరిస్థితి. ఆ టైంలో ఎంత ప్రెషర్ పెట్టి ఎన్ని కేసులు పెడతామని ఎన్ని భయభ్రాంతులు బెదిరింపులకు గురి చేసినా కూడా వన్స్ ఫిక్స్ అయినానంటే తిరుమలేష్ అక్కడ బరిలో ఉంటాడు, అట్లా వెనుకడుగు వేసే వ్యక్తి కాదు.
ఓకే.
ఎక్కడ ప్రలోభాలకు కానీ, ఎక్కడ దౌర్జన్యాలకు కానీ, ఎక్కడ బెదిరింపులకు కానీ లొంగే వ్యక్తి కాదనేసి ఆల్రెడీ ఒకసారి ప్రూవ్ చేసుకున్నాను. ఆ దిశగా నేను ఖచ్చితంగా అట్లాంటి ఏదైనా అవకాశం వస్తే, అధిష్టానం ఆదేశిస్తే, అంటే అధిష్టానం అంటే మా తెలుగుదేశం party government ఆదేశిస్తే, మా నాయకుడు వాసన్న ఇందో తిరుమలేష్ నువ్వు నిలబడు అని చెప్పి చెప్తే రెండో మాట ఏం చెప్పను, ఖచ్చితంగా Kadapa నగరంలో ఏ డివిజన్లో అయినా కూడా పోటీ చేయగలుగుతాను.
Yes yes okay
నా సంబంధించి టీం కూడా నాకు సపోర్ట్గా ఉన్నారు.
ఓకే, అంటే పార్టీ కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే పార్టీ కోసము ఏమైనా చేయడానికి, పార్టీ కోసం ఇంకా ప్రాణాలు అంటే అట్లా అట్లాంటి డైలాగులు రావు. కానీ
అంటే చాలా మంది అంటారు కదా, పలానా పార్టీలో ఉంటే నేను పార్టీ కోసమే పనిచేస్తాను, నేను బ్రతికినంతకాలం పార్టీలోనే ఉంటాను అని చెప్పేసి. సో అలాంటి టైప్లో మీరు కూడా ఏమైనా ఉన్నారనేసి.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు నాకు తెలుగుదేశం పార్టీ నచ్చింది, పార్టీ ప్రజలకు అండదండగా ఉంది, సపోర్టివ్గా ఉంది, ప్రజా సంక్షేమం కోసం పార్టీ పనిచేస్తుంది కాబట్టి ఆ పార్టీతోనే జర్నీ చేయాలని చెప్పేసి ఉంటాను. ఆ పార్టీ యొక్క ఆదేశానుసారం ఏ ప ఏ బాధ్యతలు అప్పచెప్పినా, ఏ పని అప్పచెప్పినా కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాను.
Okay, thank you so much అన్న, మంచిగా ఓపెన్ అయ్యి అన్నీ చెప్పినందుకు.
Thank you.
సో చూశారు కదండి, ఇది ఇవాల్టి అతిథి బొజ్జా తిరుమలేష్తో ముఖాముఖి కార్యక్రమం. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.